అందరికీ నమస్కారం అండి. Welcome back to Varada Fashion. Surat నుంచి మీ తెలుగు అమ్మాయి వచ్చేసింది. ఎప్పటికప్పుడే కొత్త కొత్త కలెక్షన్ తీసుకొస్తున్నాను కదా. ఈ రోజైతే మీకోసం మంచి కలెక్షన్ తీసుకొచ్చాను. ఇంతవరకు ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలా అయితేనే మీకు నేను ఏ కలెక్షన్ చూపిస్తున్నానో తెలిసిపోతుంది. ఈ రోజైతే మన దగ్గర వచ్చి కాపర్ పట్టు అండి. ఇది చూడండి ఎంత బాగుంది కలర్. ఇది స్మూత్ ఉంటుంది మనకి. ఇందులో డిజైన్ ఎలా ఉంటుందో నేను మీకు ఇప్పుడు చూపించాలనుకుంటున్నాను. చూడండి, డిజైన్ వచ్చేసి స్మాల్ అండి, చిన్న డిజైన్. దీనికి మనకి coffee colour, light coffee colour sari, overall sari మొత్తం ఇలా డిజైన్ వస్తుందండి. దీనికి బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ వస్తుంది. పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తుంది. ఓవరాల్ శారీ మొత్తం చూసారా ఎంత ఎలా బాగుందో చూడండి. ఇది పళ్ళు వస్తుంది, పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది. బార్డర్ అయితే చూడండి ఫుల్ జరీ లైన్స్ తోని కిందికి పెద్ద బార్డర్ వచ్చింది, పైకి చిన్న బార్డర్ వచ్చింది. ఎంత బాగుందో. మనకి బ్లౌజ్ బార్డర్ మందం ప్లేట్స్ పెట్టుకుంటే మనకి చాలా కంఫర్టబుల్ గా ఉంటుందండి. ఇంకా రకరకాల డిజైన్స్, కలర్స్ మన దగ్గర చాలా వెరైటీస్ ఉన్నాయి. దీంట్లో కలర్ చార్ట్ వచ్చేసి ఇప్పుడు నేను మీకు చూపించాలనుకుంటున్నాను. చూడండి, సెకండ్ కలర్ వచ్చేసి ఇది, థర్డ్ కలర్ వచ్చేసి ఇది. ప్రతి దానికి కాంట్రాస్ట్ బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుందండి. ఒక కలర్ మించి ఒక కలర్, ఇంకో దాన్ని మించి ఇంకోటి, రకరకాలు ఉన్నాయండి. డబుల్ కలర్ లేకుండా మనకి ఎంత బాగుంది కలర్ చార్ట్ చూడండి. ఒక సెట్ తీసుకోవాలి, ఏదైనా సింగిల్ పీస్ అయితే మన దగ్గర లేదండి. సింగిల్ పీస్ కోసం కాల్ చేయకండి ప్లీజ్. దయచేసి సింగిల్ పీస్ కోసం చాలా మంది కాల్ చేస్తున్నారు. మనది హోల్సేల్ షాప్ అండి, అన్ని సెట్ వైజ్ లో వస్తాయి. సెకండ్ డిజైన్ వచ్చేసి ఇదండి. చూడండి కలర్ కూడా ఎంత బాగుందో సెకండ్ డిజైన్. దీనికి కూడా మనకి ఫుల్ రిచ్ గా పళ్ళు వస్తుంది, బ్లౌజ్ వస్తుంది, కాంట్రాస్ట్ వస్తుంది. చూడండి ఎంత బాగుంది. వాషబుల్, మనం వాష్ చేసుకోవచ్చు. పళ్ళు కూడా రిచ్ పళ్ళు వచ్చింది. ఓవరాల్ శారీ మొత్తం స్మూత్ ఉంటుందండి. దీంట్లో కలర్ చార్ట్ చూసుకుంటే దీంట్లో కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వచ్చాయి, లైన్స్ వచ్చాయి, డిజైన్స్ వచ్చాయి. మీకు ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్, మేడం మాకు ఈ డిజైన్ కావాలి అనండి. మన దగ్గర సిఓడి ఆప్షన్ కూడా ఉంది. ఫస్ట్ టైం బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళైతే మన దగ్గర Varada Fashion నుంచి మంచి మంచి అవకాశాలు మీకు ఉంటాయండి. ఇంట్లో లేడీస్ కూర్చొని డే మొత్తం బోర్ కొడుతుంది, అయ్యో ఏం చేయాలి అనుకుంటున్నారా? అలాంటి వాళ్ళ కోసం ఒక 10,000లో మీరు బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే మన Varada Fashion ఉందండి, మీకు చూపిస్తుంది. ఇది థర్డ్ డిజైన్. ఇంకో డిజైన్ వచ్చేసి ఇదండి. చూడండి దీనికి కూడా ఎంత బాగుంది. ఫుల్ వాషబుల్, మనకి కట్టుకుంటే చాలా స్మూత్ గా ఉంటుంది. మన దగ్గర సిఓడి ఆప్షన్ కూడా ఉంది. సెట్ వైజ్ వస్తది. ఏ డిజైన్ అంటే ఆ డిజైన్, కలర్ చాయిస్ అంటే కలర్ చాయిస్. దీంట్లో కలర్ చాయిస్ వచ్చేసి చూడండి, సెకండ్ కలర్ వచ్చేసి ఇలా ఉంటుంది. క్లాత్ అయితే స్మూత్ ఉంటదండి. ప్రైస్ కూడా విన్నారంటే షాక్ అవుతారు. తక్కువ ప్రైస్ లో మనకి, ఎక్కువ ప్రైస్ ఏం లేదండి. తక్కువ అంటే తక్కువ ప్రైస్ లో. కొంతమంది ప్రైస్ మెన్షన్ చేయొద్దని చెప్తున్నారు, అలాంటి వాళ్ళ కోసం ప్రైస్ మెన్షన్ చేయడం లేదండి. చూడండి ఇలా రకరకాల డిజైన్స్, కలర్స్, వెరైటీస్ చాలా అంటే చాలా ఉన్నాయి. మన వీడియో ఇంతవరకు అయితే ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో డిజైన్, ఇంకో కలర్ చాయిస్ వచ్చేసి చూడండి, ఇది కూడా మనకి లైట్ ఆరెంజ్ కలర్ లో ఉంది, గ్రీన్ కలర్ బార్డర్ లో ఉంది. ఎంత బాగుందండి ఈ శారీ కూడా చూడండి. శారీ ఓపెన్ చేస్తేనే మనకి ఇంత బాగుంది. ఇదే శారీ మనం కట్టుకుంటే ఎంత బాగుంటదండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా బ్లౌజ్ మొత్తం హెవీ 1 మీటర్ బ్లౌజ్ వస్తది. హెల్దీగా ఉన్న ఉమెన్స్ కూడా మనకు సరిపోతుంది. దీంట్లో కలర్ చార్ట్ వచ్చేసి దీంట్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయండి. చూడండి, సెకండ్ కలర్ వచ్చేసి ఇది. ఇంకా మన దగ్గర ఈ శాంపిల్స్ మాత్రమే. ఇంకా మీరు వీడియో కాల్ కావాలంటే వీడియో కాల్ చూడొచ్చు. ఆన్లైన్ అంటే ఆన్లైన్ లో, ఆఫ్లైన్ అంటే ఆఫ్లైన్ లో, మనకి ఎలా కావాలంటే ఆడ మీకు సౌకర్యంగా ఉంటుందండి. ఇంకా మీకు రకరకాల డిజైన్స్ కావాలన్నా, కలర్స్ కావాలన్నా, వెరైటీస్ కావాలన్నా మన వరోడా ఫ్యాషన్ లో మీకు అన్ని రకాల రీజనబుల్ ప్రైస్ లో పట్టు శారీస్ దొరుకుతాయండి. ఇలా మన దగ్గర చూడండి ఎన్ని రకాల వెరైటీస్ ఉన్నాయి. చాలా అంటే చాలా రకాల వెరైటీస్ ఉన్నాయి. తక్కువ బడ్జెట్ లో మీరు బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? అయితే రండి మన వరోడా ఫ్యాబ్కి. 10,000లో మీరు బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు. మన దగ్గర సిఓడి ఆప్షన్ కూడా ఉంది. ఆన్లైన్ అయినా కానీ ఆఫ్లైన్ అయినా కానీ ఎప్పుడంటే అప్పుడు కాల్ చేయొచ్చు. మీకు మంచి మంచి కలెక్షన్ ఇంకా మీరు చూడాలనుకుంటే కింద స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. ఇంత మంచి బ్యూటిఫుల్ అయిన కలెక్షన్ అస్సలు మిస్ అవ్వద్దు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much.